ఘంటసాల బాలుగా పిలువబడే ఘంటసాల వెంకటేశ్వరరావు శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం ఇద్దరూ పేదరికన్నుండి స్వయం కృషితో పైకొచ్చిన వెలుగువాళ్లే ఇద్దరి జీవితం సినిమాతోనే ఇద్దరి జీతం సినీ గీతమే ఇద్దరి అర్ధాంగులు సావిత్రులే ఇద్దరికీ పద్మ అవార్డులు ఇద్దరి చివరి మజిలి చిన్నపట్నమే జీవించినన్నాళ్ళు పాడాలి పాడినన్నాళ్ళు జీవించాలి అని కోరుకున్న వీళ్ళిద్దరూ బ్రతికినన్నాళ్ళూ పాడారు వారి మాట పాట వారి నడక పాట వారి నడత పాట వారి ఊపిరి పాట వారి బ్రతుకు పాట వారి గమనం పాట వారి మననం పాట వారి ఆహారం పాట వారి ఆహార్యం పాట వారి అర్థం పాట వారి పరమార్థం పాట వాళ్ళని రగిల్చింది పాట వాళ్ళని మిగిల్చింది పాటే సంగీత సాగరాన్ని మధించి అమృతతుల్యమైన పాటల భాండాగారాన్ని మనకు అందించిన ఆ గాన గంధర్వులు గంధర్వలోకంలో కలుసుకొని మాటల ఓటలతో పాటల పదనశలతో ఎలా సంభాషించుకుంటున్నారో విందాం ముందుగా ఘంటసాల మాస్టారు సంభాషణ ప్రారంభించారు రావయ్య అప్పదాసు ఎవరో అనుకోని అతిథి వస్తున్నాడన్నారు ఎవరా అనుకుంటుంటే నీ అకాల ఆగమనం అప్పుడే నీకు పాటలు చెల్లిపోయాయంటే బాధేస్తుందయ్యా రా కూర్చో అని తన పక్కన కూర్చోమంటాడు ఘంటసాల అపచారం అపచారం మీతో సమానంగానా ఇక్కడ కూర్చుంటాలండి అని కింద కూర్చోబోతాడు బాలు అయితే నేను కింద కూర్చోవలసి వస్తోంది నన్ను కష్టపెట్టకయ్యా అయ్యో ఎంత మాట నేనే వచ్చి మీ పక్కన కూర్చుంటాలండి అని ఘంటసాల ప్రక్కనున్న పీఠం మీద కూర్చుంటాడు బాలు తెలుగు వాళ్లే ఇద్దరికీ వాళ్ళ హృదయాన్ని సగం సగం పనిచేశాక నువ్వు సమానం కాదంటే ఎట్లాగయ్యా మాస్టరు తెలుగోడి హృదయం చాలా విశాలమైందండి బాలు ముందుగా నీకు కృతజ్ఞతలు చెప్పాలయ్యా పట్టుపట్టి నా విగ్రహాన్ని రవీంద్ర భారతిలో ప్రతిష్ఠింపజేశావు పాడుతాతీయగా కార్యక్రమంలో నా ఫోటో పెట్టి ఆ పాటలన్నీ నాకు వినిపించినందుకు నీకు రుణపడి ఉన్నానయ్యా తెలుగు పాటంటే ముందుగా గుర్తొచ్చేది మీరు ఆ తర్వాతే నేను అక్షరమాలలో ముందు తర్వాతే బా కదండి అందుకే మీరు ఆజ్యులు నేను ఆజ్యునైతే నీ అసాధ్యుడివయ్యా దక్షిణ భారతంలో ఏ భాష వాళ్ళైనా నీ పాట పాడుకోని వాళ్లున్నారా ఈ రేయితీ అని ఈ చిరుగాలి మనసైనది ఈ హాయి మాయనిది ఇంతకు మించి ఏమున్నది మీరు మాత్రం ఏం తక్కువ తిన్నారు మాస్టారు ఏమో ఇది నాకేమో ఏమో ఈ వేళ్ళలో నా గుండెలో ఏదో గులవుతున్నది ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది ఈ వేళలో నీ గుండెలో ఎందుకు బుబులవుతున్నది ఉత్తర భారతంలో కూడా నిన్ను ఇరుగని వాళ్ళు ఎవరున్నారు అక్కడ నువ్వు పాడిన పాటలు అటువంటివి పిహల పేహలా ప్యార్ హై పెహలి పెహలి బారు హై మాస్టరు మీ ముందు నేనెంతండి దేశం మిమ్మల్ని తపాలా బిళ్ళలో భద్రపరుచుకున్న ఖ్యాతి మీది అది సరే బాబు నువ్వు పదహారు భాషల్లో నలభై వేల పైచీలకు పాటలు పాడావట కదయా ఆ వైవిధ్యం ఆ భావ వ్యక్తీకరణ అనితర సాధ్యం కదా ఏదో మీరు లేనందున నేను ఆమదపు చెట్టునే అయినా మహావృక్షంలా చేసేశారు ఎంత వినయశీలివి ఎంత నిగరువయ్యా నువ్వు భక్తి పాటలు వెంకటేశ్వర స్వామిపై నువ్వు పాడిన పాట బాగుందయ్యా అదిగో అదిగోహరి వాసము పదివేల శేషుల శ్రీ హరివాసము మీరు వెంకటేశ్వర స్వామిపై పాడినన్ని పాటలు మరెవ్వరూ పాడలేదుగా గురువుగారు ఒక్కొక్క పాట ఒక్కొక్క ఆణిముత్యం ఏడు కొండల శ్రీనివాస మూడు మూర్తుల తిరుమలేస ఏడేడు జన్మల పాపముల నెడబాసి బ్రోచే వెంకటేశటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడి ముంగిట సామాన్యుడు కూటి కోసం శ్రమ పడే నిర్భాగ్యుడు నీ కృపకెప్పుడు సమపాత్రుడూ ఏడు కొండల శ్రీనివాస మూడు మూర్తుల తిరుమలేశ మాస్టరు మీరు పాడిన లలిత గీతాలు జానపద గేయాలు దేశభక్తి గీతాలు పుష్ప విలాపం కుంతికుమారి ఇలాంటి ఎన్నో పాటల్ని తెలుగు వాళ్ళు మరవగలరా ಅತ್ತಲೇನಿ ಕೊಡಲು ತಮುರಾಲು ಬೋಲಮ್ಮ ಕೊಡಲೇನಿ ಅತ್ತ ಗುಣವಂತುರೂ ಆಹೂ ಆಹೂ ಅಲ್ಲಿ ಜಾನಪದ ಜಾನಪದಗೆ ಅಮ್ಮ ಸರೋಜಿನಿ ದೇವಿ ಅಮ್ಮ ಸರೋಜಿನಿ ದೇವಿ ಪರಿಪೂರ್ಣ ಸುವರ್ಣ ಕಳಮಯ ಜೀವಿ ಅಮ್ಮ సరోజినీ దేవి అని స్వాతంత్ర్య సమర యోధురాలు దేశభక్తురాలైన సరోజినీ నాయుడు గొచ్చి సాగిపోయే దేశభక్తి గీతం పూజకు పూలు కోసుకొద్దామని వెళ్తే ఆ పూలబాలలు పడే బాధను వర్ణించే పుష్ప విలాపం మా విలలేని ముగ్ధసుకుమారీ జీవితి కృషించి నశించి పోయే మా పై చిపురు మమ్మవల పరవోతురు గదా నరజాతికి నితి ఉన్నదా నా పాటల కూర్చి నా పాటల గూర్చి చెబుతున్నావు గాని ఆంధ్రదేశాన్ని ఉపేసిన నీ దేశభక్తిగా ఏం మాటేంటి నాయనా పుణ్యభూమి నా దేశం నమో నమామే ధన్యభూమి నా దేశం సదా స్మరామి నన్ను గన్న నా దేశం నమో నమామి అన్నపూర్ణ దేశం సదా స్మరామి ఒక్కడై రావడం ఒక్కడై పోవడం ను నాటకం విధిలీలా గుండెల్ని పిండేసే పాట ఎంత గొప్పగా పాడావయ్యా అంతా మీ అభిమానం మాస్టరు అది సరే కానీ నాతో పాడిన మొదటి పాట అదురు బెదురు లేకుండా ఎంత బాగా పాడావయ్యా పాట ప్రారంభం నీదే తర్వాతే నేను అందుకున్నాను ప్రతి రాత్రి వసంత రాత్రి ప్రతి గాలి పైరగాలి బ్రతుకంతా ప్రతి నిమిషం పాటలాగ సాగాలి ప్రతి నిమిషం ప్రియా ప్రియా పాటలాగ సాగాలి అవునా కన్నడంలో పన్నెండు గంటల్లో ఇరవై ఒక్క పాటలు పాడావట ఎంత గొప్పవాడివయ్యా మాస్టారు మీరు ఒక్క టేక్లో శివశంకరి పాట పాడేశారట దాని ముందు ఎంత నేనే కంఠానుకరణ చేస్తాననుకుంటే నన్ను మించిపోయి పాటలో మిమిక్రీ కూడా చేశావు కదయ్యా కట్టి శుభవేళ మెడలో కళ్యాణమాల ఏనాడు ఎదంట రాసి ఉన్నాడు విధి ఎప్పుడో తాళికట్టు శుభవేళ మెడలో కళ్యాణమాలస్తావా అడిగింది అయిస్తావా అవోర్వశిలాయి వయపాం ఎమయ్యా బాలు రాముడు యమగవాళ ప్రేమాభిషేకం లాంటి సినిమాలు సిల్వర్ జూబ్లీలు చేసుకున్నాయంటే నీ పాటల ప్రాముఖ్యం చాలా ఉందట ప్రేమాభిషేకంలో ఆగదు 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 ఏ నిమిషము నీ కోసము ఆగితే సాగదు ముందుకు సాగదు ఈ లోకము మీ ప్రేమ నగర క్లైమాక్స్ సాంగ్ కంటే ఇదేమంతా గొప్పదండి ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం ఈ శూన్యనందనం ఈ భగ్న హృదయం ఈ అగ్నిగుండం ఎవరి కోసం ఎవరికోసం ఎవరికోసం పాటకు పాట అప్పచెపుతావయ్యా బాలు మంచి మాటకారి నీతో మాట్లాడడం కష్టమయ్యా పాటల సంగతి పక్కన పెడితే నువ్వెంత బాగా యాక్టింగ్ చేస్తావయ్యా మిథునం చిత్రంలో అప్పదాసు పాత్రలో పరకాయ ప్రవేశం చేసి అదరగొట్టావయ్యా భరణి నాకు ఆ అవకాశం కల్పించాడు మాస్టారు పాత్రధారణ సరే గాత్రధారణ మాటేంటి నీ గొంతుతో ఆ అరవాతన్ని తిరుగు వాళ్ళ సొంతం చేసేసావే ఓ కమల్ హసన్ గురించా మీరనేది వాడు నా తమ్ముడు లాంటి వాడు మాస్టారు వాడు శరీరం నేను వాణిగా అయిపోయాం అంతా మీ పెద్దల ఆశీర్వాదం బాలు తీయగా పాడాలని ఉంది ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఎంతోమంది కొత్త గాయకుల్ని బయటకు తెచ్చి వారికి తర్ఫీదు ఇచ్చి ఆ కళామ తల్లి రుణం తీర్చుకున్నావయ్యా అసలు తెలుగు పాటని ప్రజల ఇళ్లల్లో నోళ్ళల్లో నానేలా చేసింది మీరు మీరు తెలుగు సినిమా పాటల నారు పెడితే నేను నీరు పోశాను అంతే మాస్టారు కానీ తెలుగు పద్యం మాత్రం పైకి రాలేకపోతుంది మాస్టరు ఆండభవనాసం నర్తనశాల లవకుశ ఇలాంటి చిత్రాల్లోని పాటలు వింటుంటే ఒళ్ళు జలధరిస్తుంది తెలుగు తన తలెత్తుకు తిరుగుతుంది పాండవ వనవాసంలో మీరు పాడిన పద్యం వింటే ఒళ్ళు గబురు పొడుస్తుంది మాస్టరు దారుని రాజ సంపద మదంబున కోమలి కృష్ణ చూచి రంభోరు నిజోరు దేశమున ఇరాత్మ మదీయ బాహు పరివర్తిత చండగదాభిఘాత భగ్నోరు తరోరు బాలు పద్యాలు చదివే రోజులా వినే రోజులా ఇంకా పాడుకునేదెవరు అయినా పాడుతాతీయ కార్యక్రమంలో పద్యాలకు కొన్ని ఎపిసోడ్లు పెట్టి నీ వంతు నువ్వు చేశావు కదయ్యా ఆఖరిగా బాలు నేనొకటి అడుగుతున్నా అడగండి మాస్తారు ఎండదు పొగిలి పొగిలి ఏడ్చినా పొంత నిండదు ఈ పాట మొత్తం పాడాలయ్యా నువ్వు బాలు ఎందుకంటే నీ కోసం పగిలి పొగిలి ఏడ్చే తెలుగు వాళ్లకు ఓరడింపు కలిగేలా నువ్వు తెలుగు వాళ్లను వదిలి సంవత్సరాలు అయినా వాళ్ల గుండె గాయం ఇంకా మానలేదయ్యా బాలు ఆ పాట పాడితే విని ఘంటసాలతో పాటు తెలుగువారికి కూడా ఓరడింపు కలిగింది సానా ఉంది ఇంటే ఎంతో ఉంది ఇప్పటికే ఎక్కువయింది ఇంకోసారి చెబుతారా తెలుగోడా ಇಂಕೋಸಾರಿ ಶಬುತಾರ ತೆಲುಗೋಡ